ఓం స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంత న్యాయన మార్గేణ మయమేషో ఓ బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. కాలే వర్షత్ పర్జన్యః పృథ్వీ సస్యశాలిని దేశోయం శో భర్గితో బ్రహ్మణా సంతు నిర్భయా పుత్రా పుత్రి నర్సంతు పోత్రి నర్సంతు పోత్రినః అదనా సదనా సంతు జీవాంతు శరదాంశతం. ఓం తిశాంతి శాంతి శాంతి. హారతి తీసుకో, హారతి తీసుకో. వర్షిని, ఓ వర్షిని, హారతి తీసుకుంది రావే.
ఏందేమో ఎన్నడలేంది, వారం రోజులకోసారి తానం చేయవయ్యా అంటే కూడా తానం చేయకపోయేది. పొద్దు పొద్దుగాలనే తానం చేసి పూజలు చేస్తానవేంది? ఏం పూజలు చేస్తానో అంతగానో?
ఏం పూజ అంటే తెలుస్తలేదానే, దేవుని పూజ చేస్తానా.
దేవుని పూజ అంటే ఎవరన్నా బయటకు వచ్చి తులసి చెట్టుకి ఇస్తారు ఆరతి, నువ్వు తమలపాకు చెట్టుకి ఇస్తానవేంది ఆరతి?
తమలపాకు చెట్టు కంటే రోజు నువ్వు పూజలు చేసే వరకు తులసి చెట్టు ఎండిపోయా. ఇక దీని పక్కకే తమలపాకు చెట్టు ఉండే, ఏ చెట్టుకి అవుతుందో చెట్టుకి ఇస్తానా. తీసుకో, ఇక హారతి తీసుకో ముందుగాలు.
ఏందో ఏమో రోజు బారెడు పొద్దెక్కేదాకా వండుకునేది, నువ్వు పొద్దు పొద్దుగా లేసుడేందో, పూజలు చేసుడేందో, ఆరతి ఇచ్చుడేందో. ఇకదే
కోరికలు బాగున్నప్పుడు పూజలు చేయన్నే తప్పది, ఇక కోరికలు పెద్దయి కదా.
అంతగానం ఏం కోరుకున్నావు? మా అవ్వ అయ్యా మళ్ళీ పైసలు ఇవ్వాలి దేవుడా అని కోరుకున్నావా? నువ్వు అంతగానం ఏం ఆశలు పెట్టుకోకు, వాళ్ళు ఇత్తనన్నా నేనేం ఇయ్యనియ్యా. ఎన్ని గణం కావాలి నీకు పైసలు? పైసల మీద ఆశ పోదా?
ఓసి పిచ్చిదానా, నాకెందుకే పైసలు? నాకు పైసలు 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 ఎప్పుడు పైసలు మీద కొట్టుకుపోతానే. నాకు కూడా అర్థమైంది పైసలు అస్సలు వద్దు, నేను ఒక్క రూపాయి కూడా మీ అబ్బాయిని పైసలు అడగనే అడగా. చూడు,
మరి ఇంకేం కోరిక?
అట్లా కోరిక బయటికి చెప్తే నెరవేరది. దేవుడా నా కోరిక తీర్చు, అంతా నీకు చెప్పుకున్నాయిగా.
ఏమో నీ కోరిక ఏమో గాని ఇంట్లో వంట చేద్దామంటే ఉల్లిగడ్డ అయిపోయింది. బస్ స్టాండ్ కాడ 100కి 4 కిలోలు ఉల్లిగడ్డ అమ్ముతారట, పోయి తీసుకురాపో.
ఓసి పిచ్చిదానా, ఉల్లిగడ్డ ఎందుకే, మనం ఉంటలేం కాదే.
ఉండకుండా ఎటు పోతానం? తీర్థయాత్రలకు పోతానమా? టికెట్లు ఏమన్నా బుక్ చేసినావా ఏంది?
ఏ కాదే, తీర్థయాత్రలకు పోతలేము.
మరి ఎందుకు ఉంటలేము మనం, ఇంకెటు పోతానం?
ఇంకేటు మీ అవ్వగారింటికి పోతాను.
అదేంది మా అవ్వలు రమ్మని ఫోన్ చేసిర్రా, ఏమన్నా పండగ చేస్తారట్నా?
ఏ కాదు, నేనే పోదామంటానా.
అదేంది మొన్ననే నేను సంక్రాంతి పండగ కోసం అని పోతే తెల్లారే నాయంబడబడి ఉరికత్తివి. ఇక 10 రోజులు అక్కడనే ఉండి మా అవ్వలు ఇక వండి బిడ్డ ఇక ఉన్నారు కదా, ఇక పోండి ఇక పోండి అని వాళ్ళకి విసుకొచ్చేదాకుంటివి. వచ్చి 4 రోజులు అయితే లేదు, మళ్ళీ మా అవ్వగారింటికి పోదామంటారమేంది?
అట్లా కాదే, నీకు తెలియదే పిచ్చిదానా, నువ్వు మా సంబరపడతావు. ఈసారి అయితే పోదాంపా.
నేను సంబరపడతా కావచ్చు కానీ మా అవ్వళ్ళు అయితే పోతే చిరాకు పడతారు.
ఈసారి నేను చెప్పే ముచ్చటకి చిరాకు పడరు, చిర్రు పడరు. పోదాంపా, ఏం కాదు, నేను చూసుకుంటాపా.
ఏమో మరి నీ ఇష్టం. ఇప్పుడు ఉల్లిగడ్డలు లేవా అయితే?
ఇంకుల్లిగడ్డలు ఎందుకే, పా పోదాం, అచ్చంగా తెచ్చుకుందాం పా.
సరేపా, మా అవ్వగారు ఇల్లు అంటే నాకు సంబరమేనా. మరి ఓ 2 రోజులు ఉండి మళ్ళీ వచ్చుడే కదా.
గంతే పా, పోయినాక చూసుకుందాం 2 రోజులు 3 రోజులు అనేది.
ఏందో ఏమో సడన్ గా మా అవ్వగారింటికి పోవుడేందో ఎక్కడనో. ఉల్లిగడ్డలు తెమ్మంటే మీ అవ్వగారింటికే పోదాం పా అంటాడు. ఏ ముచ్చటను అడిగితే చెప్తానే లేడు.
షో షో కోతులు ఏం దక్కడిస్తారు? ఏం చేయాలిగా నేను? ఏది ఉన్న భయం, తలుపు తీయ భయం, ఏం దక్కడిస్తారు? Show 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 show.
ఏమైంది నడుపు చదువుకుంటూనే ఉంటావా? పోదాంపా.
అయ్యో ఆగలేవు, 2 రోజులు ఉండేదా, 2 చీరలు పెట్టుకుంటానా?
ఏమున్నదే సంచులు వారేసుకుని అచ్చుడేనా, గంటలు గంటలు చదువుతావా నా పెళ్ళికి పోయినట్టు?
అత్తానా గాని. ఆగో నువ్వేంది మళ్ళగా లుంగి మీద అత్తవా ఏంది?
ఏమైందే లుంగి మీద అత్తేంది, గిట్నే అత్తా.
మొన్న సంక్రాంతి పండక్కి నువ్వు గిట్లనే లుంగి కట్టుకొని వస్తే ఊరోళ్ళందరూ మా అవ్వతోని మీ అల్లుడు పాలేరు పని కూడా చేస్తాను అయ్యింది, ఇక లుంగి మీద ఊరికి వచ్చిండు అని అంటారట. ఊళ్ళంతా ఇజ్జత్ పోతాంది, ఇగో ఈ పాయింట్ వేసుకొని రా.
ఆ పాయింట్ వేసుకుంటా గానీ లుంగి కట్టుకొని వచ్చిన వాళ్ళందరూ పాలేరు పని చేసినట్టేనానే? ఏందే ఏం మనుషులే మీ ఊరోళ్ళంతే, మీరంతేనా? మీరన్నా చెప్పొద్దా మరి మా అల్లుడు మంచిగా వ్యవసాయం చేసుకుంటాడు, తనకు తనే చేసుకుంటాడు, పాలేరు ఎక్కడ ఉంటాడు అని చెప్పలేదా? ఏం తెలివే, పెద్ద పెద్దలే కట్టుకుంటారు కాదే లుంగి. ఓ పెద్ద పెద్ద రాజకీయ నాయకులు ఎవరైనా హీరోలు బీరోలు బీరోలు అందరు కట్టుకుంటారు లుంగి. ఏం మనుషులే మీరు, ఏం మనుషులే. ఈ పాయింట్ వేసుకుంటే ఇరుకు ఇరుకు అంత ఎట్నో ఉంటుంది, లుంగి అయితే ఎంత మంచిగా ఉంటుంది చల్లగా.
నీ సలి సంగతి తర్వాత కానీ నువ్వు పాయింట్ వేసుకుంటేనే మా ఊరికి పోదాం, లేకపోతే సరదా కూకున్నా మంచిదే.
ఇదేంది? సరే పోదాంపా, పాయింట్ వేసుకుంటా. ఈ పాయింట్ వేసుకుంటే ఏందో ఈ ఖాతా ఏందో, అబ్బో ఏం పాయింటో ఏమో. ఈ పాయింట్ వేసుకోవాల్సి వచ్చే అంత టైట్ ఉండే.
ఎట్లుంటేంది కానీ ఈ తువ్వాలు ఎందుకు? ఈ తువ్వాలు లేకుండా మంచిగా హీరోలాగా ఉంటావు.
నీ తువ్వాలు ఎందుకంటావు? ఎవరైనా తిన్నప్పుడు తువ్వాలు కావాలి తుడుచుకోవడానికి, ఆ నడతాను నడతాను చెవిటత్తే తువ్వాలు కావాలి తుడుచుకోవడానికి. ఆ కాలం నుండి మా తాత వాడిండు తువ్వాలా, మా బాబు వాడిండు తువ్వాలా, ఇప్పుడు నేను వాడతానా? ఎక్కడికైనా పోతే తువ్వాలు ఏమంటే ఇప్పుడు తింటాం కదా, తిన్నాక తువ్వాలు ఏమంటే ఎట్లా ఇస్తారే వాళ్ళు? ఏదో ఖరాబ్ అయిందో మన్నో మశానమో ఎప్పుడు తుడుచుకున్నదో తుడుచుకుందో ఇస్తారు. అదే మనం మంచిగా ఉతుక్కొని మనం వేసుకోకపోతే మంచిగా ఉంటుంది. ఏ మనిషివే నువ్వు, ఏ మనిషివే, ఎట్లా మనిషివే? ఇక తువ్వాల లేకుండా హీరోలా ఉంటావు, బట్టలు లేకుండా హీరోలా ఉంటావు, నీ ఇది పద్ధతే నానే. ఏ మనిషివే, తువ్వాలు ఉండాలి. అబ్బో తువ్వాలు లేకుండా నేను రానే రాను.
నీ కంపాడువడ మంచిగా ఫ్యాషన్ ఫ్యాషన్ అందరు హీరో లాగా ఉంటారు. నువ్వు ఒక తువ్వాలు వేసుకొని టీ షర్ట్ ఏంది? ఐదు ఐదు పా నడు.
ఇప్పుడు కూడా నీ హీరోనే, ఏదైనా సినిమాలో పెద్ద పెద్ద హీరోనే అవుతా నేను. ఈ తల మీద ఏమేది ఒకటే ఊరుకుంటుంది.
తాళం వేసి ఇక్కడనే ఉండు, ఇప్పుడే అత్త.
అగో ఎటే ఎటేకి ఇప్పుడు ఈ పోయే టైంకి ఎటే పోతుంది? ఎటే
ఆగాగు, తాళం వేసి ఆడ కూసో.
అగో ఎటు పోతుంది? తయారైనాక పోయే టైంకి ఆగాగ అనుకుంటే ఎటో పోతుంది. ఏందో ఏమో దీనికి కథలే అర్థం కావు.
ఏం చేస్తాను ఓ పెద్దమ్మ?
ఇగో ఇప్పుడే తిన్న బిడ్డ, ఇక పల్లెలు తోముతానా.
తిన్నావా?
తిన్నా.
ఇగో మేము మా అవ్వగారింటికి పోతాన్నాం, మా ఇల్లు చూసుకుంటుండు జరా.
మొన్నటి దాకానే పోతేనే మళ్ళీ పోతారా? ఓ ఊక తిరుగుడు అవుతాను నీకు.
అబ్బో
నేను కూడా గదే అన్న పెద్దమ్మ, మొన్నటి దాకానే పోయినాం, మళ్ళీ ఎందుకు మావగారింటికి అని అంటే పోదాం పోదాం అంటాడు ఆయన ఒక్క తీరుగా. అందుకనే పోతాను. ఇల్లు దిక్కు చూసుకుంటుండు, దొంగలు పడతానట, ఊర్లో అందరు భయపడతాండ్రు, అందుకే భయం అవుతుంది. కానీ ఇల్లు ఇచ్చి పోవడానికి భయం అవుతుంది. కానీ నువ్వైతే ఉన్నావు కదా పక్కపొంటే, చూసుకుంటూనే ఉండు ఎప్పటికీ, సరేనా? పోయేస్తా మరి.
పోండి పోండి, మాగా చూస్తా, తాళం చేయించిపోతుందా?
ఇక తాళం చేయి ఇయ్యం పెద్దమ్మ, తాళం చేయి తీసుకొనే పోతాం. తాళం తీసున్నదా వేసున్నదా అని చూసుకుంటూనే ఉండు, సరేనా?
ఇక తాళం చెయ్యంది ఉన్నది అబ్బో, ఇక చూసేదే ఉన్నది అబ్బో. తాళం చేయితేనే చూసుకుంటూ ఉంటురు, ఇక తాళం చెయ్యంది ఏందబ్బో చూసేది, ఇగో ఇక చూసుకుంటూ ఉన్నా అన్నట్టు. ఇక పోర్రి.
అబ్బో తాళం చేయిస్తే నువ్వేం చూస్తావో మాకు తెలియదా? పప్పులు ఉప్పులు అన్నీ మంచిగా ఇంట్లోకి చదువుకుంటావు, గాయంతో తెలియదా మాకు? అటు చూడు, ఇల్లు దిక్కు చూడు, గంతే. తాళం వేసున్నదా తీసున్నదా అని ఇల్లు దిక్కు ఎవరైనా అత్తారా పోతానా అని చూడు, గంతే. ఇక పోతానా. ఆగో ముదగుడులా కూర్చున్నావా? నడు ఇక పోదాంపా.
ఎటువైనవే నీ పోడు పాడబడా, తాళం ఎత్తి ఈడ కూర్చుంటి పిట్టకాయలు చూసినట్టు చూడబడితే ఎటువైనావు?
ఎటుపోయినావంటే నీకు మంచి ఎరకనా చెడు ఎరకనా? పక్కింటి పెద్దమ్మకు చెప్పొత్తానా, మేము ఇంట్లో ఉంటలేము, ఇల్లు చూసుకుంటుండు, దొంగ దొర ఎప్పటికి ఇంటి మీద కన్నేసుకుంటుండు అని చెప్పొత్తానా. నీకేమన్నా తెలివి ఉన్నదా ఇల్లు జాగ్రత్త చేసుకోవాలని?
పోసి ఇంకా పక్కింటి పెద్దమ్మకి చెప్పొత్తానా అంటారా అవే? ఓ నీ గండం పాడబడా, గామెకెందుకు చెప్పినవే?
చెప్తే ఏమవుతుంది? ఇల్లు మొక్కలు చూసుకుంటుండు అని చెప్పు తప్పైతుందా?
తప్పు కాదు కానీ మొన్న అవతల దిక్కులు గట్టనే మేము ఊరికి పోతాం అని చెప్పిపోయిల్లట. చెప్పిపోతే వాళ్ళ తాళం చేయి అడిగిందట, తాళం చేయి తీసుకున్నదట, ఇంట్లో పోయిందట, అన్ని సామాన్లు చదువుకున్నదట, పోయిందట. నీకు తెలియదా? మొన్న అనుకుంటాను నువ్వు ఇంటివి కదా.
ఆహా, నేను గంత పిచ్చిదాన్ని అనుకుంటానవా ఎర్రదాన్ని అనుకుంటానవా? ఆమె తాళం చేయి అడిగింది, నేను ఇయ్యనని చెప్పిన. ఇల్లు మొక్కలు చూసుకుంటుండు గంతే, నేనేం తాళం ఇయ్యా అని చెప్పిన.
అబ్బో అవునా, నువ్వు తెలివి కల దానివేనే. ఇక పోదాంపా అట్లయితే.
ఏమవుడో ఏమో, ఎందుకు పోతానమో చెప్పరాదు.
ఏ ఎందుకంటే నీకు ఇప్పుడు ఎందుకే పోయినాక మాకు చెప్తా పారాదు, ఏ గ్రహం ఆగది ఏమో అంటే ఆగ ఉంటూ ఊరుకో అన్నట్టు. ఓ ఏమో ఎందుకు పోతానని చెప్పరాదు, చెప్పరా చెప్తా పారా అదే.
చెప్తా. అవును, గీ పక్కింటి నవనీతకు చెప్పలే, చెప్పత్తాగు.
ఓ ఆగాగు, ఇవరకే పిచ్చి పిచ్చి చేసినావు ఆమెకు చెప్పొచ్చినావు. ఎందుకే అందరికి ఎప్పుడు అందరికి చెప్పొద్దే, ఇంకా నవనీత చెప్తే ఊరంతా చెప్పుక తిరుగుతుంది. ఎందుకు అద్దు బా సపరేగా పోయినమో పోలేదో అన్నట్టు ఉండాలి. మనం తాళం వేసి సపరేగా పోవాలి, ఎవరు చెప్పకుండా.
ఏమంటే పనికి పోతుంది ఆ పెద్దమ్మ, ఎప్పటికీ ఖాళీ ఉండకుండా పనికి పోతుంది. నవనీత అయితే ఇంట్లోనే వాడు ఉంటుంది, వీళ్ళు దిక్కు చూసుకుంటూ ఉంటుంది.
ఏ అద్దుపా నువ్వు ఎవరు చెప్ప అద్దుపా, అందరికి చెప్పుకుంటా ఊరంతా తిరుగుతుంది, ఇంకా అందరికి చెప్తుంది అటు ఇది. అందరు ఊర్లో పంటి కుయిక్ కనకుండా పోతారు, కాయిక్ కనకుండా వస్తారు. మనమే అందరు ఎప్పుడు ఇంటక్క సప్పట్లు డోలు డోలు కొట్టుకుంటూ చెప్పుకుంటూ పోతామా? ఏ మనిషివే, ఏం మనిషివే నువ్వు, ఎక్కడ మనిషివో ఏమో నీకు ఏం తెలియలేదు.
అరే ఈ బస్ స్టాండ్ ఉంటే ఒక్క బస్సు రాకపోయా ఇది వరకు. అయ్యో ఆగమాగం కాబట్టి ఒక ఆటో కూడా వత్తలేదా? ఎట్లనే టైట్ ప్యాంట్ వేసుకొత్తి ఉడకపోయేబట్టే నేను లుంగి కట్టుకొచ్చుకుంటా అంటే అద్దంటివి.
ఏ నువ్వు బయటికి పోయినప్పుడు అన్న పాయింట్ వేసుకోవాలి, ఏమైనా లుంగి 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 అని.
ఏం చేస్తువే మరి, ఏం చేస్తువని ఉడకపోయేబట్టే లుంగి లుంగి అంటే
అత్తది కావచ్చు, ఆగు, బస్సు వస్తుంది.
ఆటో వస్తాను ఆపుతాడా? అయ్యో దాన్ని ఎక్కిపోదాం ఆటోలో, ట్రాలీ ఆటోలో ఎక్కిపోదామా?
ట్రాలీ ఆటోలో ఎండలో ఏంది నువ్వు ఏమనుకుంటానో అసలు నాకు అర్థం కాదు. కానీ
అయ్యో ట్రాలీ ఆటో ఏమైతుంది, వెనక కూర్చుని పోవచ్చు మంచిగా తక్కువ పైసలు 10 రూపాయలు 20 రూపాయల.
ఎండ కొడుతుంది, అది కొబ్బరికాయల ఆటో,
అయ్యో పోనా.
కొబ్బరి బొండాలు అందులో ఎట్లా కూర్చుంటావు?
అయ్యో మనిషి 10 రూపాయలు ఇస్తాం ఆపుతలేడు. మరి ఎట్లనే ఏంటంటే ఎంతసేపు ఉంటాం?
ఎంతసేపు ఉంటామంటే బస్సు ఇదివరకు దాకానే పోయిందట.
ఒక మనిషి లేకపోయా, ఎవరు లేరా, ఆటోలు రాకపోయా, గోసపాడోడ కోస ఏం కోసరో ఇదో నాకు. అత్తగారింటి మీ ఇంటికి పోదామన్నప్పుడే ముడాల, మీ ఇంటికి పోదామన్నప్పుడే ఇట్లా ముడాల, బస్సు రాదు ఆటో రాదు, ఎందుకున్నదా ఆ ఊరు ఊరు. ఇగో సప్పుడే కాయ ఎవరైనా లిఫ్ట్ అడిగన్నా, లిఫ్ట్ అడిగితే బండి పైన పోదామా? బండి మీద.
బండి మీదనా? ఎవరో బండి మీద నేను ఎట్లా కూర్చుంటా ఏమనుకుంటాను అసలు? అగో వాళ్ళే ఇద్దరు పోతారు, ఇక మనల్ని ఏడ నెత్తి మీద కూర్చోబెట్టుకుంటారా ఏంది?
అరే ఎట్నో అట్లా పోవాలనే, ఎట్నో అట్లా పోవాలనే, ఇట్లద్దు అట్లద్దు అంటే విమానం తెప్పి అన్న, నీకోసం విమానం తెప్పి అన్న. ఏంది ఏం మనిషివే
ఏ ఇట్లయితే నేను రానుపో, నేను సపదాకా ఇంటికి పోతా.
రానంటే ఏంది? ఆగే ఇక్కడ ఏం పంచాయతీ రోజులు అందరు చూస్తారు, ఆగు ఎవరైనా అతిథి అవుతుంది కూర్చో. ఇవరకు ఎండ కొడతా నాకే చిర్రుమంటుంది, ఉడకపోతా పాడపడే ఏం ఉడకపోతుంది. ఈ బస్ పాడవాడు ఒక్కటి వత్తలేదు. అయ్యో అప్పుడప్పుడు బయ్య బయ్య ఉరుకుతాయి, నేను అటు ఇటు పోయినప్పుడు ఇవాళ ఒక్కటి తిరుగుతలేదు, ఒక్కటి వత్తలేదు. అగో ఏదో ట్రాక్టర్ వస్తుంది, ఎక్కిపోదామా?
ఏ ట్రాక్టర్ లేదు ఏం లేదు, సరదాగా ఇంటికి పోదాం పా. ఏమోనట్టగా ట్రాక్టర్ ఎక్కు, అది ఎక్కు, ఇది ఎక్కు అని నడు ఇంటికి పోదాం నడు.
ఒరే ఏం మనిషివే నువ్వు? అయ్యో ట్రాక్టర్ వద్దంటివి, మరి బస్సు వత్తలేవు, ట్రాక్టర్ వత్తలేవు, మరి ఎట్లనే ఎట్లా పోవుడే?
ఎండలు ఎంతసేపు అంటే కూర్చుంటా వీడా? నన్ను నేను సరదాగా పోతాను, నువ్వు అత్తే రాలేకపోతే లేదు నేను ఇంటికి పోతానా.
అయ్యో ఇంటికి పోతానవా? ఇదేం తెలియదు, ఒక బస్సు వచ్చి పాట పడతలేదు, ఇదేమో ఇంటికి పోతానంట అని. ఆగే ఆగే నేను కూడా వస్తాను ఆగే. ఏ అచ్చుడు పాడబడి ఇలా మూడే అచ్చుడు అయింది. ఇక రేపన్నా పోదాం ఆగు.
అబ్బా అన్ని మంచిగున్నాయి డబ్బాలు, వేసుకపోతా సంచిలేగా మంచిగా ఉన్నాయి. అమ్మో బాగానే ఉన్నాయి డబ్బాలు. అమ్మో ఇప్పుడు మంచిగా ఉన్నది డబ్బా, ఇది కూడా పెట్టుకుంటా, ఇది కూడా మంచిగా ఉన్నది డబ్బా. ఓ మా అమ్మో వస్తున్నది.
మంచిగా పోదాం, మంచిగా ఏరుకుందాం. కొంచెంసేపు అయితే బస్సులు మాగచ్చు. ఏ
ఆడ బస్సులు వత్తలేవు ఏమత్తలేవు, అసలు ఎందుకు పోదామన్నావో ఏమో కానీ బస్సులు రాలే ఏం రాలే, ఏం బావుడు ఎక్కనో.
రాకపోనా అనే కాసేపు కూర్చుంటే అయిపోదా?
ఎంతసేపు అంటే చూస్తామంటే ఎండల.
అబ్బో ఎండలు ఎప్పుడు ఎండలు లేవు.
పెళ్లి కాకముందు మొత్తం ఎండ పనులు చేసిందంటివి కదా.
ఎండ పనులు చేస్తే ఇప్పుడు ఎండ ఉండాలని ఉన్నది ఏమన్నా? ఎప్పటికెండనే ఉండాలా?
కై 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 అంటావు ఏమనంటే.
అయ్యి ఇదేంది తాళం వేయలేదా? నేను రమ్మన్న వాళ్ళ భయ భయ నా ఎంబడి ఉరికొచ్చినావా? తాళం వేసుకొని కూర్చోవయ్యా అని చెప్పినా కదా, ఇక్కడ కూర్చొని ఉన్నా నేను రమ్మన్న వాళ్ళ సపదాకి వచ్చినావా?
లేదే, తాళం వేసినా. ఇగో చూడు, తాళం చేయకుండా నా జేబుల్నే ఉన్నది. ఇగో తాళం వేసిందే.
తాళం అయితే తలుపు తీసి ఉంటుందా? ఇంకా తాళం వేసిందే అని చెప్తాను.
అరే లేదే, నిజమేనే, నన్ను నమ్మే. ఇగో మన తాళం చేయనే.
అగో తాళం చేయి నీ దగ్గర ఉంటే తాళం ఎవరు తీసినట్టు? ఇదేంది ఇది? ఈ తాళం మనదే కానీ తాళం చేయి మనది కాదు. ఎవరు తీసినట్టు మరి తాళం?
అబ్బో ఎవరు వచ్చిండ్రు ఎట్లా? అబ్బో ఎవరు వచ్చిండ్రు?
ఎవరులా తాళం తీసిన్నది? ఇంట్లో ఎవరు? అగో ఇంట్లో ఎవరో ఉన్నట్టున్నారు, రావయ్యో.
నాకు దొంగలంటే భయం, నేను రానే, ఇంట్లోకి రాను.
ఏ నీ భయం పాడబడా, ప్రతి దానికి జల్లు జల్లు అంటావు. ఎవరు ఇంట్లో ఉన్నది? ఎవరు దొంగలా దొరలా?
అయ్యో ఎట్లా పోతానని పోయిండ్లు చెప్పని వచ్చిండ్రు. అయ్యో ఎట్లా నేను ఎట్లా పోవాలి ఎట్లా? అయ్యో దేవుడా నీ బాధ్యను కొడుతురో కొడుతురు నన్ను.
ఎవరో ఏమో చలి సప్పుడు ఎత్తలేరు. ఈ విడబెట్టి కట్ట పట్టుకొని పోతా.
అబ్బో కట్టి పట్టుకొని వస్తాంది కదా ఎట్లా? అబ్బో కట్టి పట్టుకొని వస్తాంది. అబ్బో ఎట్లా, నాకు భయం అవుతుంది.
ఎవరో ఉన్నారు.
అమ్మో బాగానే వస్తుంది కట్టి పట్టుకుని.
అగో ఈమెంది మా ఇంటికి వచ్చింది? ఓ పెద్దమ్మ, తాళం తీసుకొని మా ఇంట్లోకి వచ్చినవేంది?
ఓ దయ్యమా నన్ను విడిచిపెట్టు, మా ఇంటికి పోవాలి. ఓ దయ్యమా నన్ను విడిచిపెట్టు, మా ఇంటికి పోవాలి.
ఏంది దయ్యమా? దయ్యం ఎక్కడున్నది? ఏమో దయ్యమట, దయ్యం ఉన్నదట. ఇట్లా పక్క పడి పెద్దమ్మ దయ్యం ఉన్నదంట. దాదా తొందరగా.
అబ్బో దయ్యం అంటే ఇంకా చాలు కాదే నాకు, పానమైన ఇంట్లోకి రాను.
నీ పాడుపడే ఇప్పుడు ఎట్లా? ఇంట్లో పెద్ద దయ్యమే ఉన్నట్టున్నది. నేను ఏం చేయాలి ఏం చేయదు, నాకు పానం జల్ జల్లు అంటుంది దేవుడా.
దయ్యం అంటే నమ్మింది, దయ్యం అంటే నమ్మింది. నన్ను వదిలిపెట్టు, నన్ను వదిలిపెట్టు, నేను మా ఇంటికి పోతా, నన్ను వదిలిపెట్టు. దయ్యం అంటే నమ్మింది.
ఇప్పుడు ఎట్లనో ఏమో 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 మాట్లాడుకుంటాంది.
దయ్యం నన్ను వదిలిపెట్టు, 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 మా ఇంటికి వెళ్తాను, మా ఇంటికి పోవాలి.
ఓత్తమ్మా ఓత్తమ్మా ఆగు, మా సన్సెట్ పట్టుకపోతున్నాం ఆగు. ఏంటిది దయ్యం నన్ను వదిలిపెట్టంటాను? ఏడ పట్టుకున్నా దయ్యం
ఇగో దయ్యం నన్ను వదిలిపెట్టు అంతే, ఇంకో ముచ్చట మాట్లాడకు. నన్ను దయ్యం నన్ను వదిలిపెట్టు.
అంటే? ఓత్తమ్మా నేను దయ్యన్నా ఏమో దయ్యం నన్ను వదిలిపెట్టంటాను, మా సావనంత ఎటు పట్టుకపోతాను విడిదే నీ ఏమో పట్టుకపోకుండా దయ్యం నన్ను వదిలిపెట్టంటాను ఏంది?
అరే నాదమన్నా వదిలిపెట్టు, దయ్యం నన్ను వదిలిపెట్టు.
ఏ నీ సావన ఏడా ఏడున్న దయ్యం తీసుకురా పో పో సపడే పో. ఈ దయ్యం అని వదిలిపెట్టట.
పోనీ పా పోనీ పా.
ఓ వర్షి, ఈ సామాన్ పట్టుకపోతే ఏం చేస్తారమే? నీ ఏం చేస్తారమే ఇంట్లో? ఇట్లా ఈ సామాన్ ఇంట్లో లోపల పెట్టు. ఆమెకి సామాన్ పట్టుకపోతే సపడేకున్నది ఇది.
అమ్మో దయ్యం దయ్యం, అమ్మో
వర్షి ఏమైందే? ఇంట్లో దయ్యం ఉన్నదానే?
అమ్మో దయ్యం దయ్యం, అమ్మో.
అయ్యో దయ్యం ఇంకా ఉన్నదా? ఓ దయ్యం, మా భార్యను ఏమనకు, నాకున్నదే ఒక భార్య. ఓ 200 సంబంధాలు చూస్తాను చూస్తాను, కర్రీ దొరికింది. నిన్నేమనుకుంటారంటే పుణ్యముడు దయ్యం ఎక్కడున్నావు? ఎక్కడున్నదే దయ్యం? ఎక్కడున్నదే? ఓ వర్షి ఎక్కడున్నదే?
అమ్మో దయ్యం, అమ్మో దయ్యం.
అయ్యో ఎక్కడనే దయ్యం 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 అని పడుతుంది ఎక్కడ? ఓ దయ్యం, ఇప్పుడు నాకు సంబంధాలు దొరుకుతాయా? నా పరిస్థితి ఏంది అర్థం చేసుకోవద్దా? మా భార్యను తీసుకుపోతావా ఏంది అయిందా? అయ్యో సంపదాం అనుకుంటాను మా. ఓ దయ్యం ఎట్టరో గతో సంబంధాలే లేవు. ఇవరికే గోసపడి గోసపడి చేసుకున్నా దీన్ని. ఓ వర్షి వర్షి ఎక్కడ దయ్యం ఎక్కడదే?
ఇంకా పెద్దమ్మ దయ్యం నా మీదకి వచ్చింది.
ఎవరే ఎవరి దాకా పోయినావనా?
ఆ పెద్దమ్మనే, ఆ పెద్దమ్మని దయ్యం పట్టుకున్నదట, వెళ్ళిపో వెళ్ళిపో అంటాంది.
అయ్యో ఆమెను దయ్యం పట్టుకున్నదా? నేను మన సామాను పట్టుకపోతుందని ఆమెను గట్టిగా మాట్లాడి మన సామాను మన కాడ పెట్టినా కాదే.
ఆ దయ్యం ఇప్పుడు నిన్ను కూడా పట్టుకుంటది కావచ్చు, ఇప్పుడు ఎట్లా?
అయ్యో ఎట్లనే మరి? ఆగు, ఆ దయ్యం ఆమెనే పట్టుకొని ఉండదా మరి నన్ను పట్టుకుంటుందా? అది చూసేస్తా. మరి ఆమెను పట్టుకొని ఉంటే నన్ను ఎట్లా పట్టుకోదు కదా, మరి వాళ్ళ ఇంటికి పోయి చూసేస్తా. ఆగు నువ్వు ఈయనే ఉండు. అయ్యో రాములా ఎక్కడి గతిరు, నీ గతి పాడుపడు.
అయ్యో ఆమె లోపల దయ్యం వచ్చి తాళం తీసి సామాన్ ఎత్తుకుపోతాంది. ఇంకా నయం ఆమెనే దొంగ అనుకొని పొల్లు పొల్లు కొట్టేదాన్ని నేను కట్టబట్టుకొని.
దయ్యం అని తప్పించుకొని తర్వాత లేకపోతే కొట్టురు నన్ను, పొల్లు పొల్లు కొట్టురు కావచ్చు. భగవంతుడు భగవంతుడు కాపాడిండు. వామ్మో దేవుడా.
ఇక వర్షి వర్షి ఇట్రావే ఇట్రా.
అయ్యో ఏమైందయ్యా, నీకు పట్టిందా దయ్యం? దూరం ఉండు, అటే ఉండు.
ఏ దయ్యం లేదేం లేదే పిచ్చిదానా, ఆమె గట్లనే ఎవరు లేని చూసి తాళాలు తీసి ఇట్లా ఇంట్లో సామాన్ ఎత్తుకుపోతాట. ఏమన్నా మనం దొరకబడినాం అనుకో, ఇక దయ్యము లేకుంటే నాకు పిడిచి వచ్చింది, నాకు రోగం వచ్చింది, లేకుంటే చీకట్లు లేచి నడతానా అని చెప్తుందట. గట్లనట.
అవునా, నీకెవరు చెప్పారు ఈ ముచ్చట?
వాళ్ళ ఇంటి పక్కలు చెప్పిళ్ళు, వాళ్ళ ఇంటి పక్క వాళ్ళకి మనకు జరిగిన కథ అంతా చెప్పిన చెప్తే ఈమె ఇంకా వేరే కాడ కూడా గిట్నే చేసింది, అవతల వాళ్ళ గిట్నే చేసింది అని చెప్పి చెప్తారు.
అవునా, ఆమె సంగతి ఆగు, కట్ట పట్టుకొనే పోతా.
ఏ ఆగాగు ఇప్పుడు ఏమద్దు, రేపు పొద్దుగాల పంచాయతీ పెట్టిద్దాం, గ్రామ పంచాయతీ పిలిపించి, లేకుంటే పోలీస్ స్టేషన్ పంపిద్దాం. ఇప్పుడు ఎందుకే ఉట్టిగా ఉరుకులాడు?
అంతేనంటావా? సరేతి, దయ్యం అనుకొని ఉత్తానే గజ గజ వణుకుతి. అయినా నాకేమంటే భయం లేదు కానీ నేను అస్సలు భయపడా.
ఆ భయపడవు కానీ నీ మాటలన్నీ నాకు అర్థమవుతాయి. ఎప్పటికి భయపడే నేనేమో మంచి ధైర్యంగా ఉన్నా, నువ్వేమో గదగద గద అనుకుంటున్నావు ఇంట్లో.
ఏ నాకు ఎప్పటికీ ఏం భయం ఉండదు. ఆమె కొంచెం ఇక్కడ మీదకి వచ్చేసరికి కొంచెం భయపడ్డా అంతే, నాకు ఎప్పుడైనా భయం ఉండదు, అసలు ఏం భయం ఉండదు.
సరే పటు గదగద అనుకుంటా అడ్డమే పడ్డావు, ఇంకా నాకు భయం లేదు ఏం లేదు, ఏం భయం లేదు అనుకుంటా పోతాంది. ఉట్టి పిరికిది, ఉట్టిగానే భయపడుతుంది, చీమైనా దోమైనా భయపడుతుంది కానీ ఏం భయపడినట్టు యాక్టింగ్ చేస్తుంది. ఎంత భయమో దీనికి.